సదాశివపేటలో క్షుద్ర పూజలు జరగాయంటూ సోషల్ మీడియాలో, పలు ఛానల్లో వస్తున్న వదంతులను నమ్మవద్దని సంగారెడ్డి డీఎస్పీ సత్తయ్య గౌడ్ తెలిపారు. శుక్రవారం సదాశివపేట పోలీస్ స్టేషన్ ఆవరణలో సీఐ మహేష్ గౌడ్ అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ సత్తయ్య గౌడ్ మాట్లాడుతూ గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియా, పలు ఛానల్లో, పేపర్లో సదాశివపేటలో క్షుద్ర పూజలు జరిగినట్టు వస్తున్న వదంతులను నమ్మవద్దని, తప్పుడు వార్తలు సమాజంలోకి వెళ్లడం వల్ల కొంతమంది ఇబ్బందులు పడడం జరుగుతుందని, ఇలాంటి వార్తలు ప్రచురించే ముందు సంబంధించిన అధికారులతో సంప్రదించి వార్తలు ప్రచురించాలని కోరారు. వివరాల్లోకి వెళ్తే సదాశివపేట పట్టణంలో కార్ఖానా యజమాని ధర్మేందర్ గత రెండు మూడు నెలల నుంచి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడని, తాను స్వామీజీని సంప్రదించి ఆర్థిక ఇబ్బందులు పడుతున్న అని తెలుపగా శాంతి పూజ, లక్ష్మీ పూజ నిర్వహిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పడంతో గత నెల ఇరవై తొమ్మిదో తేదీ మంగళవారం నాడు పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఇదే విషమై తన మిత్రుడు బక్కరి ప్రభుకి తెలుపగా, తన ఆర్థిక పరిస్థితి కూడా సరిగ్గా లేదని, తాను కూడా పూజలో పాల్గొంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పూజలో పాల్గొనడం జరిగిందని తెలిపారు. టీవీలలో, పేపర్లో వస్తున్న వార్తలు పూర్తి అవాస్తవమని డీఎస్పీ సత్తయ్య గౌడ్ అన్నారు.
ఈ పూజకు పాల్గొంటే నేను చేయించుకుంటే నాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నాకు కూడా కొంచెం పరిష్కార మార్గం కావాలని చెప్పేసి అతను
సంఘటనా స్థలంలో నిజంగానే క్షుద్ర పూజలు జరిగి ఉంటే చట్టరీత్యా చర్యలు తీసుకునే వాళ్లమని తెలిపారు. ఘటన స్థలం చుట్టుపక్కల వారిని విచారించగా వారు కూడా అక్కడ అలాంటి పూజలు జరగలేదని అన్నారని తెలిపారు.
కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ పంతులతో కూడా అడిగితే సరే చేద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ క్రమంలో ఇరవై తొమ్మిది తారీఖు నాడు వాళ్ళు యాక్చువల్గా ఏడెనిమిది గంటలకు ఆ పూజ చేసుకుందాం అనుకున్నారు. కానీ కొన్ని ఆ వస్తువులు కింద కొన్ని కారణాలు ఇతరత్ర కారణం వల్ల అది డిలే అయ్యి పది తర్వాత ఓ రెండు మూడు గంటలు డిలే అయింది. ఆ రాత్రిపూట పది గంటల తర్వాత వీళ్ళు పూజ చేసుకునే క్రమంలో చుట్టుపక్కల వారు ఎవరో వాళ్ళకి తెలియని వారు పడని వాళ్ళు చుట్టుపక్కల వారు ఆ బయటకు కొన్ని ఫోటోలు తీసి స్ప్రెడ్ సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ విషయంగా డయల్ హండ్రెడ్ కాల్కు పోలీసుకు కూడా సమాచారం రావడం జరిగింది. పోలీసు వారు కూడా అక్కడికి పోయి దాన్ని వెరిఫై చేసి అక్కడ వాళ్ళు ఏం చేసుకుంటే పూజ చేసుకుంటున్నారు అన్న ఒక దాని విషయం దాని గురించి చూసుకున్నారు. అక్కడ ఏం అభ్యంతరకరంగా లేకుంటే వాళ్ళకు చెప్పేసి చూసేసి వచ్చిండ్రు. కానీ మరి ఎందుకో కానీ కారణాలు తెలియదు, అది ఏదో శూద్ర పూజలు, నరబలి, అమ్మాయిని బలిచ్చే విషయం అని చెప్తే ఆ పూజల సమయంలో ఈ ప్రభు అనే వ్యక్తి కూడా వాళ్ళ కూతురును తీసుకొని, చిన్న కూతురు ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటుంది, అమ్మాయిని తీసుకొని పోయి అమ్మాయిని కూడా ఆ పూజారికి చూపించేసి ఆ పూజ అయిపోయినాక ఈ కాయిన్స్ అందరికీ వాళ్ళతో పంచిపిస్తే మంచిగా అవుతుంది అనేది ఒక ఈ పంతులు చెప్పిన ఒక సలహా. ఆ పిల్లని ఆ పూజ అయ్యేదాకా పక్కకు పండబెట్టి ఈ ప్రభు కూడా ఆ పూజలో కూర్చున్నాడు. కూర్చుంటే దాన్ని ఆ పిల్లనే నరబలిస్తారు అని చెప్పేసి అన్న ధోరణితోటి ప్రచారం జరిగింది. కానీ అది అవాస్తవం. అయితే ఈ విషయం తెలిసినాక ఇన్స్పెక్టర్, సదాశివపేట ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి ఆ అమ్మ ఈ ప్రభు వాళ్ళ భార్యతోటి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి అమ్మమ్మ నువ్వు నీ మొగాడు ఇట్లా తీసుకొచ్చింది కదా, మరి నువ్వు నువ్వెందుకు రాలేవు పూజ అన్నప్పుడు, నీ బిడ్డ ఇట్లా పూజ అన్నప్పుడు మీరు కూడా రావచ్చు అంటే, నాకు ఇంకా ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డే ఉన్నారు. పదవ తరగతి అయితే బిడ్డ, ఇంకో ఎనిమిది ఎనిమిది సంవత్సరాల వయసున్న పిల్లగాడు ఉన్నాడు. నేను వాళ్ళని ఎట్లా ఇచ్చి పెట్టొస్తా సార్, వాళ్ళని పట్టుకొని నేను ఇంటికాడ ఉన్నా, నా మొగడేమో తోలుకొని పోయిండు. నాకు చెప్పే మాకు తెలిసే పూజ చేసుకున్న విషయం కొంచెం మాకు మంచిగా అయితలేదు, మంచిగా ఏదైనా మంచి జరగడానికి అని చెప్పేసి నాకు ఆలోచనతోటి ఈ పూజలో పాల్గొనడం జరిగిందని చెప్పడం జరిగింది. కానీ కొన్ని అంటే అది అను అన్వాంటెడ్గా కొన్ని ఇతరత్ర కారణాల వల్ల ఆ వార్త అనేది అట్లా రావడం జరిగింది. మనందరికీ తెలుసు, మంచి అనేది గడప దాటక ముందు చెడు అనేది ఊరంతా తిరిగి వస్తుంది అని చెప్పేసిన విషయం అందరికీ తెలుసు మనకు. ఇది కూడా దీంట్లో కూడా అదే విధంగా జరిగింది. కాబట్టి మీ ద్వారా ఒకటి అప్పీల్ ఏంటంటే, దయచేసి మన మీడియా మిత్రులందరికీ కూడా కొన్నిసార్లు ఇట్లాంటి ఇష్యూ ఉన్నప్పుడు దయచేసి, అయితే ఏ డిపార్ట్మెంట్, ఈ విషయం పోలీస్ శాఖకు సంబంధించింది కాబట్టి పోలీస్ శాఖకు సంబ ఈ లోకల్ ఇన్స్పెక్టరా, ఇంకా సంబంధిత అధికారా, లేకుంటే నాకా, ఎవరికైనా సంబంధిత అధికారుల ద్వారా క్లారిఫై చేసుకొని.